కొంచెం డిఫరెంట్గా పులిహోర చేసేద్దాం. బియ్యం నానబెట్టుకో, శనగపప్పు కూడా నానబెడదాం. పులిహోరకు సరిపడా చింతపండు నానబెట్టుకోండి. కొంచెం ఉప్పు వేసుకోండి. ఇలా మసులుతున్న నీళ్ళల్లో బియ్యాన్ని వేసేయండి. ఒకటేసారి తిప్పి మూత పెట్టేద్దాం. ఇలా ఉడుకుతున్నప్పుడు సిమ్ మీద పెట్టుకోండి. మిరియాలు, ఆవాలు, మెంతులు వేడి చూపించి పౌడర్ చేసి తీసుకొద్దాం. చింతపండు పులుసు, ఉప్పు, నూనె వేసి ఉడకపెట్టండి. పసుపు, నూనె వేసి ఆరపెడదాం. పులిహార తిరగమాత శనగపప్పు, మినపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, జీడిపప్పు, కరివేపాకు, వేయించి పెట్టుకున్న వేరుశనగపప్పు, ఇంగవ, నూరు పెట్టుకున్న పౌడర్ వేసేయండి. చింతపండు పులుసు కూడా వేసి ఒకసారి తిప్పేద్దాం. తిరగమాతను కూడా అన్నంలో వేసేయండి. ఒక నిమిషం తర్వాత ఆపి తిప్పుదాం. మరీ వేడి వేడిగా ఉంటే అన్నం శుద్ధ. ఇలా కలిపేసుకొని నేరేళ్ళు కూడా తిరగమాతలో వేసాం కదమ్మా, ఇవి తిన్నా కూడా బాగుంటాయి. సార్ నేను చేసిన విధానం ట్రై చేయండి తల్లి.